మాస్ మహారాజ్ రవితేజ నటించిన action suspense thriller movie Eagle. ఈ సినిమాలో కావ్య తపర్ హీరోయిన్ గా నటిస్తుంటే అనుపమ పరమేశ్వరన్, నవదీప్, వినయ్ రాయ్ ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ప్రముఖ టాలీవుడ్ సినిమాటోగ్రాఫర్ కార్తీక్ ఘట్టమనేని తెరకెక్కించిన ఈ చిత్రం హాలీవుడ్ స్టాండర్డ్ ట్రైలర్ అండ్ టీజర్స్ తో ఆడియన్స్ ని బాగా ఆకట్టుకుంది. దీంతో మూవీపై భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. మరి ఇవాళ థియేటర్స్ లోకి వచ్చేసిన ఈ చిత్రం ఆ అంచనాలను అందుకుందా? మూవీ ఫస్ట్ హాఫ్ ఓకే అనిపించేలా ఉందట. హీరో గురించి తమకి తెలిసిన కథని అనేక మంది వారి వారి కోణాల్లో చెబుతూ కథ స్టార్ట్ అవుతుందట. ఈ క్రమంలో రవితేజ చాలా తక్కువ సీన్స్ మాత్రమే కనిపిస్తారట. ఇది కొంచెం నిరాశపరుస్తుందని చెబుతున్నారు. అయితే సినిమాటోగ్రఫీపై అవగాహన ఉన్న దర్శకుడు కొన్ని సీన్స్ ని హాలీవుడ్ స్థాయిలో చూపించి వావ్ అనిపించారట. రవితేజకి సీన్స్ అండ్ డైలాగ్స్ తక్కువ ఉన్నప్పటికీ ఇతర పాత్రలతో రవితేజని ఎలివేట్ చేసే ప్రయత్నం చేశారట. కానీ ఆ ఎలివేషన్ డైలాగ్స్ కూడా సీన్కి తగ్గట్టు ఉండవని చెబుతున్నారు. సినిమాని ముందుకు తీసుకు వెళ్లడంలో కమల్ హాసన్, విక్రమ్ మూవీ స్టైల్ని ఉపయోగించుకున్నట్లు అనిపిస్తుందని చెబుతున్నారు. మొత్తానికి ఫస్ట్ హాఫ్ బిలో యావరేజ్గా ఉంటే సెకండ్ హాఫ్ యావరేజ్గా నిలిచిందని చెబుతున్నారు. శృతిమించిన ఎలివేషన్స్, ఫ్లాట్ బ్యాక్ గ్రౌండ్ స్కోర్తో మూవీ యావరేజ్గా ఉందని చెబుతున్నారు. అయితే ఈ చిత్రానికి సెకండ్ పార్టుని కూడా అనౌన్స్ చేశారట. సెకండ్ పార్ట్ కోసం ఈ మూవీలో కథని అంతా సెటప్ చేసినట్లు అనిపిస్తుందట.